ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. Sri సాయి leelamrutham అధ్యాయం 22. ఆరతి అవ్వగానే బాబా పడుకునేవారు. మొదటి రోజులలో ఆయన ఎప్పుడూ ఒక గోనెపట్ట పడకగా చేసుకునేవారు. పగలు దానిపైనే కూర్చునేవారు. కొంతకాలానికి భక్తులు సమర్పించిన దుప్పట్లు ఒకదానిపైన ఒకటి తామే పరుచుకుని పడుకునేవారు. కానీ క్రమంగా ఆ సేవ భక్తులే చేయసాగారు. ఎక్కడ చిన్న మడత వచ్చినా వాళ్ళు దుప్పట్లన్నీ తీసి సరిగా సరిచేయవలసిందే. ఒకసారి దీక్షిత్ ఆయనకు మంచం తెస్తా అన్నాడు. మహల్సాపతిని కింద విడిచి నేను మంచం మీద ఎలా పడుకునేది, అతనిని దాని మీద పడుకోమని నేను కింద పడుకోవచ్చా అన్నారు బాబా. అతడు వారిద్దరికీ చెక్క పలకలు ఇస్తా అన్నాడు. కానీ బాబా అంగీకరించలేదు. వారికి దోమల బాధ నివారించాలని దోమతెర కడుతుంటే అందుకు ఆయన ఒప్పుకోలేదు. ఒకసారి పట్టుదలగా కడితే ఆయన కోపంతో దానిని పీకి అవతల పారేశారు. ఒకసారి తీవ్రమైన వేసవిలో ఆయనకు చల్లదనం ఇవ్వాలని భక్తులు మసీదు ముంగిలి నీటితో తడిపేవారు. కానీ సాయి దునిలో ఎక్కువ కట్టెలు వేసి వేడిని పెంచి దాని దగ్గర కూర్చునేవారు. అలాగే చలికాలంలో ఆయనకు మంచు సోకకుండా మసీదు ముందు భాగానికి రాత్రి సమయంలో భక్తులు దట్టమైన గుడ్డ వేలాడదీసేవారు. అది చూసి ఆయన ఎగతాళిగా, అవునవును, మీరంతా నన్నిలా కాపాడకపోతే ఏమైపోతాను అని వెంటనే గంభీరంగా, మీరు నన్నేం కాపాడతారు, నేనే మీ అందరినీ కాపాడతాను అనేవారు. మసీదులో బాబాతో పాటు తాచా మహల్సాపతి కూడా ఉండేవారు. మహల్సాపతి ఆయన పాదాలు ఒత్తేవారు. అతడు నిద్రకు తూగితే ఆయన తట్టి లేపేవారు. అతనిని రాత్రి లవశంకకు కూడా బయటికి పోనివ్వక మసీదు నుండి దిగితే చచ్చిపోతావు జాగ్రత్త అనేవారు. ఆ ముగ్గురు వారి తలలు తూర్పు, పడమర, ఉత్తర దిక్కులకు పెట్టుకొని మసీదు మధ్యలో పాదాలు కలిసేలా పడుకొని ఎంతోసేపు మాట్లాడుకునేవారు. వారిలో ఎవరు నిద్రకు తూగినా రెండవ వారితో కలిసి సాయి అతనిని అటూ ఇటూ ఊపి అతని తల, వీపు, కాళ్ళు నొక్కి నిద్రలేపేవారు. ఇలా 14 సంవత్సరాల పాటు తాచా మసీదులోనే నిద్రించాడు. అతడు తండ్రి మరణించాక మాత్రమే ఇంట్లో పడుకునేవాడు. అతడి విషయాన్ని గురించి ఇలా చెప్పాడు. నేను మహల్సాపతి బాబా మసీదులో పడుకునేవాళ్లము. అప్పుడు రాత్రి 9:30 గంటలయ్యేది. కొద్దిసేపటికి మహల్సాపతి లేచి ప్రమిదలలో నూనె నింపి ఒత్తులు సవరించి బాబా రొట్టెలు పెట్టుకునే కుండ మీద మూత పెట్టి దున్నెలో కట్టెలు వేసేవాడు. నేను పగలంతా కష్టం చేయటం వలన నా ఒళ్ళు నొప్పులుగా ఉంటుందని గమనించి నాకు నిద్ర పట్టిన తర్వాత మహల్సాపతితో కలిసి నా కాళ్ళు చేతులు పిసికేవారు. నాకు అదెంతో బాధ అనిపించేది. అలా చేస్తే నేను మసీదుకు రానని బెదిరించి ఒకసారి 10-12 రోజులు వెళ్ళలేదు. బాబా పాదపడి బాబా బాధపడి దూరాన వెళుతున్న నన్ను కేకేసేవారు. ఆయనతో నాకెట్టి సంబంధమూ లేదని సైగలతో తెలియజేసి వెళ్ళిపోయేవాడిని. బయాజామామి కొడుకును కాబట్టి ఆయనకు నా పైన ఎంతో ప్రేమని నచ్చచెప్పి కాకాసాహెబ్ నన్ను మసీదుకు తీసుకొచ్చేవారు. ముందటి అధ్యాయాలలో మనం గమనించినట్లు మహాద్భుతమైన శక్తి, ఈ అధ్యాయంలో గమనించినట్లు సాటిలేని వైరాగ్యము గల సాయి కేవలము ఒక సామాన్య మానవునిలాగా అంతకంటే కూడా అసమానమైన వినమ్రతలతో ప్రవర్తించేవారు. కొన్ని సమయాలలో మహల్సాపతి తాచా వంటి భక్తులతో చలగాటమాడేవారు. తాచా తలపాగా దాచేసి అతడు వెతుక్కుంటుంటే వినోదించేవాడు. ఒక్కొక్కప్పుడు దానిని తామే ధరించి అతడి నడకను చక్కగా అనుకరించేవారు. తాచా కూడా సాయిని ప్రేమగా మామ అని పిలిచేవారు. వాళ్ళిద్దరూ నిజంగా మామా మేనల్లుడిలా మసలుకునేవారని ప్రధాన్ రాశాడు. అలాగే మసీదులో ఆ ఇద్దరే ఉన్నప్పుడు బాబా మహల్సాపతి కాళ్ళు పిసికి అతను వారిస్తే, పర్వాలేదులే, మనిద్దరం ఒకటే, అందరూ నన్ను గొప్పవాడనుకుంటారు కానీ అది నిజం కాదు, నేను నీలాంటి వాణ్ణే అనేవారు. తాచా ఒకసారి ఇలా చెప్పాడు. ఒకనాడు బాబా అకస్మాత్తుగా నా పాదాలు తాకాడు. నాకెంతో బాధ అనిపించింది. మీరిలా చెయ్యవచ్చా అన్నాను. నోర్మయ్, నీకేం తెలుసు అని చేతులు విడిపించుకొని మరలా నా పాదాలు తాకి నమస్కరించి జయదేవ జయదేవ అన్నారు. ఇలాంటి చనువు వల్లనే సన్నిహిత భక్తులు అప్పుడప్పుడు ఆయన మాటలకు ఇవ్వవలసిన విలువ ఇవ్వలేక కష్టాలకు గురవుతూ ఉండేవారు. ఒకరోజు తాచా, బాబా శివరాత్రికి టాంగాలో జజోరి వెళ్ళి వస్తాను అన్నాడు. అప్పుడు బాబా ఎందుకంత బాధ అన్నారు. అప్పుడు తాచా, నువ్వెప్పుడూ ఇంతే అడ్డుపుల్ల వేస్తావు అన్నారు. సాయి చికాకుగా సరే పో అన్నారు. అతడు బయలుదేరిన కొద్దిసేపట్లో టాంగా బోల్తా కొట్టింది. అతడు గాయాలు తుడుచుకుంటూ మసీదు రాగానే సాయి అతనిని చూసి నవ్వి, చెబితే బుద్ధి ఉండక్కర్లేదా, అడగడమెందుకు, వద్దంటే వెళ్ళడమెందుకు అన్నారు. అలాగే బాలబాటే కూతురు సాయిబాయి కోసము కాకా దీక్షిత్ మంచి పెండ్లి సంబంధం తీసుకొచ్చాడు. బాబాతో చెప్పగానే ఆయన అంతకంటే ఆమెను అప్ప అనే వంటవాడికి ఇవ్వటం మేలు అన్నారు. సమయం చూసుకొని అతడు మరలా ఆ ప్రస్తావన తేగానే ఆయన చికాకుగా వాడికే ఇచ్చి చేసుకో పో ఏడ్చుకో అన్నారు. తీరా వివాహం జరిపించాక 6 మాసాలలో ఆ యువకుడు మరణించాడు. ఆ వార్త వినగానే భక్తులతో బాబా, ప్రతివాడు బాబా నీకు తెలియంది ఏముంది అంటారు, కానీ చెప్పినట్లు విని చచ్చేవాడెవడూ లేడు అన్నారు. ఎన్నిసార్లు ఆయన చరిత్ర చదివినా మనం మాత్రం చేసేదేముంది?
బాబా వైఖరిలో వేదాంతము చమత్కారము మేళవించి ఉండేవి. ఒక గృహిణి తన భర్త ఇల్లు విడిచిపోయి 3 సంవత్సరాలైందని కన్నీటితో చెప్పుకుంది. అప్పుడు ఆయన, నా భర్త ఎప్పుడూ నాతో ఉంటూ కూడా ఒక్కసారైనా పలకడు, ముఖం చూపించడు, నేనేం చేసేది అని పెద్దగా శోకించారు. ఆమె విస్తుపోయింది, కానీ ఆమెకేమీ అర్థం కాలేదు. కొద్ది కాలానికి ఆమె భర్త తిరిగి వచ్చాడు. కానీ ఆమెతో మాట్లాడలేదు, ఆమె ముఖం కూడా చూడలేదు. ఆ బాధకు ఆమె అతడు ఇల్లు విడిచిన రోజులే మేలనుకుంది. క్రమంగా అతడు ప్రతి చిన్నదానికి ఆమెను తిడుతూ కొడుతూ ఉండేవాడు. అప్పుడు ఆమె అతడు మౌనంగా ఉన్న రోజులే మేలనుకుంది. కొంతకాలానికి అతడు చనిపోయాడు. ఆ తరువాత ఆమె వేదాంత శ్రవణం చేస్తుంటే బాబా మాటలు అర్థమయ్యాయి. పరమాత్మే అసలైన భర్త. ఎప్పుడూ కూడా ఉంటూనే కనిపించడు, మాట్లాడడు. మానవులు పాటుపడాల్సింది నిజానికి ఆయన కృప కోసమే. శ్రీ సాయి లీలామృతము 22వ అధ్యాయం సంపూర్ణం.